Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. Mahindra XUV 300 W8 variant, W8 optional variant, first owner vehicle, 2019 8వ నెల బండి, ఆగస్టు బండి, 2019 ఆగస్టు బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 36,000 తిరిగిందండి. 36,000 ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నానని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాలి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్ అండి ఇది. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉండే అప్రాను, ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కంపెనీ లేబుల్స్ అదే విధంగా అయితే ఉందండి వెహికల్. చూడొచ్చు, కంపెనీ యొక్క స్కెచ్ మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి. ఒరిజినల్ వెహికల్, ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు వెహికల్ మీద. చాలా అంటే చాలా బాగుందండి. Bumper to bumper original vehicle. Engine ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్ అయితే ఉంది. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్ మీద, చూసుకోవచ్చు మీరు. బానెట్ యొక్క సీల్డ్ చూస్తున్నా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి, చూసుకోవచ్చు. కంపెనీ యొక్క బానెట్ సీల్ కూడా అదే విధంగా అయితే ఉంది. ఏది కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. టోటల్ ఒరిజినల్ వెహికల్, ఏది కూడా రీప్లేస్మెంట్ కాలేదు. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి, చూసుకోవచ్చు. టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ ఇది. మీరు వెహికల్ యొక్క సైడ్ లుక్, వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు. చాలా నీట్గా అవుతుంది వెహికల్. వెహికల్ యొక్క స్టాండింగ్ చూస్తున్నా కానీ చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైర్ కండిషన్ చూసుకుంటే కంపెనీ నుంచి టైర్స్ అయితే ఉన్నాయండి. డైమండ్ కలర్ వీల్స్ వస్తాయి. W8 ఆప్షన్లో కంపెనీ వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. ఒక 50% కూడా టైర్ కండిషన్ అయితే ఉంది వెహికల్కి. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి. W8 option variant చాలా నీట్గా అవుతుంది. లోపల ఇంటీరియర్ కూడా చూస్తుంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి ఈ వెహికల్కి. కీలెస్ ఎంట్రీ ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ అయితే ఉంటుంది వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ అయితే ఉందండి. 36,553 అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. కంపెనీ ఫిటెడ్ రివర్స్ కెమెరా అయితే వస్తుంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి.
సేఫ్టీ పరంగా వస్తుంది 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. సారీ, 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి డ్రైవర్ వెహికల్కి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, ఇక్కడ పిల్లర్స్కి ప్లస్ బ్యాక్ సైడ్ పిల్లర్స్కి అయితే ఉంటాయి. సన్ రూఫ్ కూడా ఉంటుంది వెహికల్కి. ప్లస్ బ్యాక్ సైడ్ మొత్తం సారీ 10 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే వెహికల్కి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉందండి, చూడొచ్చు. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి దీనిలో సన్ రూఫ్ అయితే వస్తుంది. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది, చూడొచ్చండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది. సీట్ కవర్లు కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఉన్నాయి, చాలా నీట్గా అయితే ఉన్నాయి. దీని గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. 6 speed gear box, manual system అయితే ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. అండ్ సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 10 ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. చాలా బాగుందండి వెహికల్, ఒరిజినల్ వెహికల్. లోపల ఇంటీరియర్ అయితే కొత్త బండిలో కూర్చుంటే ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా అవుతుందండి లోపల ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ సీట్ కవర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ కూడా ఇంటీరియర్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. మీకు ఈ వెహికల్కి బ్యాక్ సైడ్ కూడా ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి, చూసుకోవచ్చు మీరు. బ్యాక్ సైడ్ కూడా ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. మొత్తం 10 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చండి. 50% కూడా బ్యాక్ సైడ్ టైర్స్ కండిషన్ అయితే ఉంది. మొత్తం వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు. Side look, back side look కూడా చూసుకోవచ్చు. చాలా నీట్గా అయితే ఉంది. W8 variant, W8 option అండి. Mahindra XUV 300 W8 optional variant అండి ఇది. చూసుకోవచ్చు అండి. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ, కంపెనీ వచ్చిన లైనింగ్, కంపెనీ యొక్క పంచింగ్ ప్రతిదీ కూడా అదే విధంగా అయితే ఉందండి. టోటల్ బండి untouch piece, total original vehicle అండి. స్టెప్నీ టైర్ అవన్నీ చూసుకోవచ్చండి. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ అనేటువంటివి ఏం లేవు. స్టెప్నీ టైర్ 1-2 సార్లు అయితే యూజ్ చేస్తున్నారు, ఎక్కువ అయితే యూజ్ చేయలేదు. 1-2 సార్లు మాత్రమే అయితే యూజ్ చేస్తున్నారండి స్టెప్నీ టైర్ అనేది. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు. టోటల్ చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, డోర్ మీద చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఇంతవరకు పెయింట్ కూడా పడలేదండి. డోర్ మీద చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఇవి కూడా రబ్బింగ్ అవి చేసి వెళ్ళిపోతాయి. టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. ఇంటీరియర్ అయితే మొత్తం కొత్తగా అయితే ఉందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి బంపర్ల మీద కూడా చూసుకోవచ్చు. ఇది మొత్తం ఒరిజినల్ వెహికల్ అండి.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Mahindra XUV 500, Mahindra XUV 300 W8 option variant అండి. 2019 ఆగస్టు బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 36,000 తిరిగిందండి. 36,000 ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. W8 option top end variant అండి. ఈ వెహికల్ సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 10 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్ కి. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు 50% టైర్ కండిషన్ అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్. లోపల ఇంటీరియర్ అయితే కొత్త బండిలో కూర్చుంటే ఏ విధంగా అయితే ఇంటీరియర్ అయితే ఉన్నదో అదే విధంగా అయితే ఉంది. చాలా అంటే చాలా బాగుందండి వెహికల్. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, బంపర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అవి మనకు చేసి అయితే ఇస్తారు వెహికల్ కి. వెహికల్ ఒరిజినల్ అంటే ఒరిజినల్ వెహికల్ అండి. మీకు యాజ్ it is కావాలన్నా ఇస్తారు. ఒరిజినాలిటీ పోతుంది అన్నట్టు వాళ్ళు పెయింట్ కూడా చేపించలేదు వెహికల్ కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 10 ఇయర్ బ్యాగ్స్ ఉన్నాయి. వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే 4 విండోస్ పవర్ విండోస్ ఉన్నాయి. Power steering, central locking system, company fitted music system ఉంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి సన్ రూఫ్ కూడా ఉందండి వెహికల్ కి. Vehicle original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 8,75,000 చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.